రాహుల్ గురించి డాక్టర్ ద్వారా గుండెపగిలే నిజం తెలుసుకున్న రుద్రాణి షాక్లో ధాన్యలక్ష్మి, ఆనందంలో రాజ్, కావ్య, అపర్ణ. ఇంతకు ఏం జరిగింది అసలు? రాహుల్ గురించి డాక్టర్ ద్వారా గుండెపగిలే నిజం రుద్రాణి ఏం తెలుసుకుంది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా స్వప్నను రెచ్చగొట్టాలని ప్రయత్నించినా కానీ మా అక్క చెల్లెల మధ్య 1.25 లక్ష ఉంటాయి అంటూ వాళ్ళకే షాక్ ఇస్తుంది స్వప్న. ఇంకా స్వప్న కూడా ఆలోచనలో పడుతుంది, నా చెల్లెందుకు ఇలా మారిపోతుంది, ఆస్తి తన పేరు మీదకి రావడంతోనే తనలో స్వార్థం పెరిగిపోయిందా అనుకుంటూ ఉంటుంది స్వప్న అయితే. ఇంకా రుద్రాణి రాహుల్ నెక్స్ట్ ఏం పథకం వెయ్యాలి? అయినా ధాన్యలక్ష్మి అత్తయ్యని ఎంతెలా రెచ్చగొడుతున్నా కానీ ధాన్యలక్ష్మి అత్తయ్య రెచ్చిపోవడం లేదేంటి మమ్మీ అని చెప్పాను. కానీ మీ ధాన్యలక్ష్మి అత్తయ్య ఎంత రెచ్చిపోయినా కావ్య నీళ్లు చల్లడానికి రెడీగా ఉంటుంది కదా, అందుకే మన ఎత్తులేమీ పారడం లేదు. అందుకే కావ్య నోరు మూయించాలంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి అదే ఆలోచిస్తున్నాను మమ్మీ, నా బుర్రకు కొంచెం పదును పెట్టాలి అని చెప్పాను. కానీ నీ బుర్రకు ఎంత పదును పెట్టినా ఏం ఉపయోగం, నీలోంచి ఒక్క ఐడియా కూడా పనికొచ్చేది ఉండదు. ఏ ప్లాన్ వేసినా అట్ర ప్లాపే అవుతుంది తప్ప ఏది వర్కౌట్ అయ్యే ఛాన్సే ఉండదు, దేనికదే చెత్త చెత్త చేస్తావంతే అని చెప్పనేసరికి ఏంటి మమ్మీ నన్ను తిడుతున్నావు అని చెప్పాను. కానీ ఏం చేయాలి తిట్టకపోతే ఏం చేయమంటావు అని చెప్పనేసరికి అది కాదు మమ్మీ అని చెప్పాను. కానీ ఇంకా చాలు ఆపేసేయ్, ఇంకా దీని గురించి డిస్కషన్ చేయడం అనవసరం, పద టిఫిన్ ఏదో చేసి ఉంటారు కదా, ఏదో ఒకటి తినేసి వద్దామని చెప్పి రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా కిందకు దిగుతారు. దిగేసరికి ఇంకా ఈవేళ పూరీ చేశామని చెప్పనేసరికి నిన్న ఇడ్లీ, ఈవేళ పూరి, రోజుకు ఒకటే ఐటెం, తినండి తినండి అని చెప్పాను. కానీ నా పెసరట్టు ఉప్మా ఎప్పుడు వస్తుంది మమ్మీ అనగాని దానంతూ వస్తుంది లేరా, ఈరోజు పూరి అయింది కదా, రేపు మరొకటి పెసరట్టు ఉప్మా కూడా ఈ లిస్టులో జాయిన్ అయ్యే ఉంటుంది, రాజుకు కూడా ఇష్టమే కదా అని చెప్పనేసరికి అదే మమ్మీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పాను. కానీ ఎప్పుడు ఏదొచ్చినా కానీ తినక తప్పదు కదరా, తినడమే, ఉన్నది ఉన్నట్టు తినడమే అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా రాజ్ అయితే పదక కళావతి ఆఫీస్కి వెళ్ళాలి కదా అనగానే వెళ్ళండి వెళ్ళండి అంటూ ఇంకా రుద్రాణి అనేసరికి ఏ అత్త ఆఫీస్కి వెళ్ళకుండా నీ ముందు కూర్చోమంటావా ఏంటి, ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకోవాలి కదా, నీకు నీ కొడుక్కి అయితే కష్టపడకపోయినా ఏ ఇబ్బంది ఉండదు, కానీ మాకు అలా కాదు కదా, మేము ఆఫీస్కి వెళ్ళి కష్టపడితేనే కదా సంపాదించగలుగుతాము అనగానే, ఏంటి రాజ్ ఇంతకు ముందు డిజైనర్గా నేను లేనా అని చెప్పనేసరికి, నువ్వున్నప్పుడు కావ్య ఉన్నప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చింది కదా అత్తయ్య, అయినా ఎందుకంట ఆ గొడవలన్నీను, సరే మీరైతే టిఫిన్లు చెయ్యండి మేము బయటికి వెళ్తాము అని చెప్పి ఇంకా రాజ్ కావ్య ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా రాహులు టిఫిన్ చేసి ఇంకా బయటికి వెళ్తాను మమ్మీ అని చెప్పి బయటికి 2 అడుగులు ముందుకు వేసేసరికి ఏదో పొలమారినట్టుగా కొంచెం దగ్గు వస్తుంది. దగ్గు రావడంతో ఆ దగ్గులో దగ్గ బ్లడ్ వామిటింగ్ అవుతుంది రాహుల్కి. ఒక్కసారిగా మమ్మీ అంటూ గట్టిగా పిలిచేసరికి ఏంటి వీడు ఇంత గట్టిగా పిలుస్తున్నాడు అనుకుంటూ రుద్రాణి వస్తుంది. రుద్రాణి రావడంతో బ్లడ్ వామిటింగ్ అయ్యేసరికి రాహుల్ అని చెప్పి సడన్గా రుద్రాణి కూడా అరవడంతో ఏం జరిగింది, తల్లి కొడుకు ఎలా అరుస్తున్నారు అనుకుంటూ హాల్లో కూర్చున్న వాళ్ళంతా హడావిడిగా బయటికి వెళ్తారు. ఏంటి రాహుల్కి బ్లడ్ పడిందా ఏంటి అని చెప్పాను కానీ, అవునదినా రాహుల్ బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడు అని చెప్పనేసరికి, అవునా పద ముందు హాస్పిటల్కి తీసుకువెళ్దాం, కార్ తీయండి అని చెప్పాను కానీ రారా అని చెప్పి వెంటనే అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. రుద్రాణి కాస్త టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా రాజ్ కావ్య ఆఫీస్కి వెళ్ళి చాలా బిజీగా వర్క్ చేసుకుంటారు. ఎందుకంటే సీతారామయ్య గారి బిల్లు కట్టాలి కదా, దానికోసం అమౌంట్ ఎలా రెడీ చేయాలి ఏంటి అని అనుకుంటూ ఉండగానే మరొక ప్రాజెక్టు వచ్చి దానికి అడ్వాన్స్ అయితే ఇస్తారు ఒక 10 లక్షలు. అడ్వాన్స్ ఇచ్చేసరికి వెంటనే 5 లక్షల రూపాయలు తీసుకువెళ్ళి బిల్లు పే చేసేసేయండి అనగానే, సరే మన వాచ్మెన్తో పంపిస్తానని కానీ వద్దండి, వాళ్ళతో వీళ్ళతో పంపించడం కన్నా మనమే నేరుగా వెళ్ళి డబ్బులు పే చేస్తే బెటర్ కదా అని చెప్పనేసరికి సరే ఇప్పుడే వెళ్తానని రాజ్ కాస్త హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు పే చేసేసి ఇంకా వెంటనే తిరిగి వద్దామనుకున్న సమయంలో అక్కడ సుభాష్ని చూస్తాడు. ఏమైంది ఇక్కడున్న డాడీ, తాతయ్యని చూడడానికి వచ్చారా ఏంటి, సరే బిల్ కట్టేశామని చెప్దాము అనుకుంటూ దగ్గరికి వెళ్ళేసరికి ఈలోపు రాహుల్, ఈలోపు రుద్రాని, ధాన్యలక్ష్మి అందరూ కనిపిస్తారు. అందరూ కనిపించేసరికి ఇదేంటిది అందరూ ఇక్కడే ఉన్నారు, తాతయ్యని చూడ్డానికైతే అటు సైడ్ ఉండాలి, మరి ఇటు సైడ్ ఉన్నారేంటి, ఐసీయూలో ఎవరున్నారు, అబ్జర్వేషన్ రూమ్లో అయితే తాతయ్యని పెట్టారు, మరి ఇక్కడ ఎవరిని పెట్టారు అనుకుంటూ అదేంటి అనగానే 2 ఐసీయూలు ఉన్నాయి సార్ ఈ హాస్పిటల్కి అని చెప్పాను కానీ, ఓహో ఏమైంది ఏంటో అనుకుని దగ్గరికి వెళ్ళేసరికి రాజ్ అని చెప్పాను కానీ, ఏమైంది డాడీ, రాహుల్ మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడు రా, అందుకోసం హాస్పిటల్కి తీసుకొచ్చామనగానే రాహుల్ బ్లడ్ వామిటింగ్ చేసుకోవడం ఏంటి డాడీ అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు, బ్లడ్ వామిటింగ్ ఎందుకు చేసుకున్నాడో ఏంటో, అందుకే హాస్పిటల్కి తీసుకొచ్చాము, డాక్టర్ గారు చెక్ చేస్తున్నారు అని చెప్పనేసరికి అవునా సరే అయితే అని చెప్పి ఇంకా రాజ్ కూడా అక్కడే నిలబడేసరికి ఇంకా బయటకు వస్తారు. కొన్ని టెస్టులు చేయాలి, చేస్తేనే కానీ ఏ విషయం చెప్పలేము. అసలు బ్లడ్ వామిటింగ్ నార్మల్గా ఎవరికీ కాదు, ఇలా ఎందుకు అయ్యిందో ఏదో ప్రాబ్లం ఉండే ఉంటుందని కొన్ని టెస్టులు రాసేసరికి సరేనని ఇంకా టెస్టులన్నీ చేయిస్తారు. సరే డాడ్, నాకు ఆఫీస్లో పనుంది, ఏదైనా అర్జెంట్ అయితే ఫోన్ చేయండి అనగానే సరేనని ఇంకా రాజ్ కాస్త ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది, ఎందుకు ఇంత ఆలస్యమైంది అని చెప్పాను కానీ అదా రాహుల్ బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడంట, అందుకని హాస్పిటల్లో జాయిన్ చేశారనగానే రాహుల్ బ్లడ్ వామిటింగ్ చేసుకోవడం ఏంటి అనగానే అదే నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి సరే ఇప్పుడు ఎలా ఉంది అనగానే ఏమో ఇప్పుడు ఎలా ఉందో ఏంటో ఇంకా ఏమీ తెలీదు, డాక్టర్ గారు చెక్ చేస్తున్నారంట, చెక్ చేసిన తర్వాత చెప్తాము అని చెప్పారంట, అందుకని వాళ్ళు అక్కడే ఉన్నారు. నేను ఆఫీస్లో వర్క్ ఉంటుంది కదా, నువ్వు టెన్షన్ పడుతూ ఉంటావు, మళ్ళీ కాల్ చేస్తావు అని చెప్పి బయలుదేరి వచ్చేసాను అని చెప్పనేసరికి అవునా సరే ఇప్పుడే నేను మామయ్య గారికి ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి సుభాష్కి ఫోన్ చేస్తుంది కావ్య. ఫోన్ చేసేసరికి ఏమైంది మామయ్య రాహుల్కి అనగానే తెలీదమ్మా బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడని హాస్పిటల్కి తీసుకొచ్చాము అని చెప్పనేసరికి మరి డాక్టర్ గారు ఏమన్నారు అనగానే ఇంకా ఏమీ తెలీదు, టెస్టులు చేయాలంట, టెస్టులకి బ్లడ్ అయితే ఇచ్చారు, రిపోర్ట్స్ రావడానికి 1 అవర్ పడుతుందంట అని చెప్పనేసరికి సరే మామయ్య మేము ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అటుగా వస్తాము అని చెప్పాను కానీ సరేనని ఇంకా కావ్య అయితే ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసిన తర్వాత వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఈవినింగ్ 5 అవుతుంది. ఇంకప్పుడే డాక్టర్ అయితే బయటికి వస్తూ ఉంటారు. ఇంకా రాజ్ కావ్య అప్పుడే అలా వెళ్ళేసరికి ఏమైంది డాక్టర్ రాహుల్ పరిస్థితి అనగానే I'm sorry, తనకు బ్లడ్ క్యాన్సర్, దానికి ట్రీట్మెంట్ చేయాలి అంటే సుమారు 15 లక్షల వరకు ఖర్చు అవుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్ కావ్య. ఇప్పటికే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ 15 లక్షల ఎక్కడి నుంచి తీసుకురావాలి అనుకుంటూ చూస్తూ ఉండేసరికి ఇంకా రుద్రాని నా కొడుక్కి ఏం కాదు కదా, నా కొడుక్కి ఏం కాదు కదా అనగానే చెప్పాం కదమ్మా ట్రీట్మెంట్కి 15 లక్షల వరకు ఖర్చు అవుతుందని, అవి అమౌంట్ మీరు అరేంజ్ చేసుకుంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని చెప్పనేసరికి ఇంకా అన్నయ్య నా కొడుకు అన్నయ్య, నాకు ఉన్నది వాడే కదన్నయ్య, భర్త ఎలాగా నన్ను వదిలేశాడు, నాకున్నది నా కొడుకే, నా కొడుకుని చూసుకునే కదా బ్రతుకుతున్నాను, ప్లీజ్ అన్నయ్య నా కొడుకుని కాపాడన్నయ్య అని చెప్పనేసరికి ఏం మాట్లాడు ఇంకా సుభాష్ అయితే, ఎందుకంటే సుభాష్ మాట ఇవ్వడానికి సుభాష్ దగ్గర అంత డబ్బు ఉండదు కదా, అందుకే ఏం మాట్లాడు. మాట్లాడపోయేసరికి రాజ్ నువ్వైనా చెప్పు రాజ్, రాహుల్ని ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పు రాజ్ అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడు. అమ్మ కావ్య ప్లీజ్ కావ్య, నా కొడుకు కావ్య ట్రీట్మెంట్ చేయించు కావ్య నా కొడుక్కి అంటూ ఇంకా రుద్రాని అయితే కావ్యను బ్రతిమాలుతూ ఉంటుంది. ఏంటి రుద్రాణి గారు, మీ అబ్బాయి వరకు వచ్చేసరికి బాధ ఏంటో మీకు ఇప్పుడు తెలిసిందా? ఎదుటి వాళ్ళది మీ అంత బాధ కాదా అని చెప్పనేసరికి, అది కాదు కావ్య, ఇప్పుడు అవన్నీ మాట్లాడడానికి సమయం కాదు. నా కొడుక్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని నువ్వు ఒక్క మాట చెప్తే వాళ్ళు స్టార్ట్ చేస్తారు, అమౌంట్ కట్టాలి అని చెప్పనేసరికి, స్టార్ట్ చేయమని చెప్పినంత మాత్రాన స్టార్ట్ చేస్తే సరిపోయిందా, అమౌంట్ కూడా పే చేయాలి కదండి అని చెప్పనేసరికి, అది కాదు ప్లీజ్ కావ్య ప్లీజ్ అని చెప్పనగానే రాజ్ కావ్య ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎందుకు కావ్య వచ్చేసావు అనగానే, రుద్రాణి గారికి తెలియాలండి, ఆ బాధ ఏంటో రుద్రాణి గారికి తెలియాలి. లేదంటే డబ్బులు ఎంత కావాలితే అంతా తీసేసుకుంటే ఇలా అత్యవసరమైనప్పుడు డబ్బులు అవసరమన్నది తెలీదా, ఇలాగే ఖర్చులు పెడితే ఇలాగే ఉంటుందనగానే, మరి రాహుల్కి ట్రీట్మెంట్ అనగానే నేను ఆల్రెడీ డాక్టర్కి ఫోన్ చేసి చెప్పాను రాహుల్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని అని చెప్పనేసరికి, మరి వాళ్ళ ముందే చెప్పొచ్చు కదా అనగానే, అలా చెప్తే రుద్రాణి గారికి విలువ తెలియదు అని చెప్పి ఇంకా కావ్య అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా రుద్రాణి అయితే ఇంటికి వచ్చి కావ్యని బ్రతిమాలుతూ ఉంటుంది. కళ్ళంట నీళ్లు కూడా తెచ్చుకుంటుంది. ఇక మీదట మీ బుద్ధి మారి జాగ్రత్తగా ఉండండి, మీ కొడుకు ఆల్రెడీ అక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిపోయింది, నేను ఆల్రెడీ ఇందాకెప్పుడో ఫోన్ చేసి చెప్పాను, ఆల్రెడీ ట్రీట్మెంట్ చేస్తున్నారు, మీ కొడుకుకేం కాదు, ఎదటి వాళ్ళ విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఎప్పటికైనా మీ బుద్ధి మార్చుకుని మీ గుణం మార్చుకుని ఈ ఇంటి బాగు కోసం, తాతయ్య గారి ఆరోగ్యం కోసం ఆలోచించండి. ఇక మీదటైనా ఇంట్లో గొడవలు పెట్టాలన్న విషయాన్ని మర్చిపోండి. అది అలా చేస్తే బాగుంటుంది. లేదంటే మాత్రం మళ్ళీ మీ కొడుక్కి ఏదైనా జరిగినా మీకేం జరిగినా కానీ నేను ఒక్క రూపాయి కూడా కట్టే ప్రసక్తి లేదు అని చెప్పి ఇంకా కావ్య అనేసరికి, లేదు కావ్య, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టను, ఎవరిని బాధ పెట్టను, నన్ను క్షమించు కావ్య అంటూ రుద్రానియే క్షమాపణ కోరుతుంది కావ్యకి. ఇంకా రాహుల్ పరిస్థితి అయితే కొన్ని రోజులకి ట్రీట్మెంట్ అలా ఇవ్వడంతో కోలుకుంటాడు. రుద్రాని కూడా ఇంకా నార్మల్ అయ్యి ఎవరి మీద ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తన పని ఏదో తను చేసుకుని ఎక్కువ తక్కువ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది రుద్రాని. మరి రుద్రాని పూర్తిగా మారిపోయినట్టేనా, లేదంటే అవసరం తీరిపోయింది కాబట్టి అవసరం తీరే వరకు అలా నటిస్తుందా, లేదంటే ఇంకా తనలో ఆ శత్రుకోణం అంటే విలనిజం పోకుండా ఉందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.